చైనీస్ బ్యాంభో అని ఒకటి ఉంది. దాని విత్తనాలు మట్టిలో నాటిన తర్వాత వన్ ఇయర్ పాటు అలాగే ఉంటుంది, ఎటువంటి డిఫరెన్స్ ఉండదు, కొంచెం కూడా గ్రోత్ ఉండదు. టూ ఇయర్స్ అలాగే ఉంటుంది, త్రీ ఇయర్స్ ఏముండదు, ఫోర్ ఇయర్స్ ఏముండదు, ఫైవ్ ఇయర్స్ వాటర్ చేసిన తర్వాత అప్పుడు కూడా ఏముండదు. కానీ దాని తర్వాత సిక్స్ వీక్స్ లో నైన్టీ ఫీట్ టాల్కి వెళ్తుంది. చూసిన వాళ్ళందరూ ఏమంటారు, అబ్బా ఆరు వారాలు ఎంత పెరిగిపోయింది ఇది అని అంటారు. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనలో చాలా మంది గ్రోత్ అలా ఆధారపడి ఉంటుంది. First one year, two year, three years ఏం ఉండదు, ఏంట్రా ఇంకా ఇక్కడే ఉన్నావు, వాడు చూడరా ఎక్కడికి వెళ్ళాడు అని అంటుంటారు. కానీ మనం చైనీస్ బ్యాంబూ లాగా అయితే, చైనీస్ బ్యాంబూ ఏమి అక్కడ విత్తనాలు వేసి అక్కడే నిద్రపోలేదు, అది పనిచేసింది, గ్రౌండ్ కింద దాని నెట్వర్క్ ని పెంచుకుంది, దాని రూట్స్ ని పెనట్రేట్ చేసింది, ఉన్న ప్రతి రిసోర్స్ ని వాడుకుంది, బలపడుతుంది కింద. ఐదేళ్ల తర్వాత దాని పరిస్థితి, దాని పొటెన్షియల్ ఏంటో తెలుసు. ఎవరన్నా అడిగి ఏంట్రా నువ్వు ఇక్కడే ఉన్నావు, వాడు చూడరా అక్కడ ఉన్నాడు అని చెప్తే వాడి చెప్పు, ఎవరి గుణం ఏమిటో ఎవరి బలం ఏమిటో చూసింది ఎవరంట, అరే విత్తనము చిన్నదంట మర్రి చెట్టు పెద్దదంట కొంతకాలం ఆగమంట అని చెప్పు. ఎందుకంటే నీ టాలెంట్ నువ్వు ఎంత టైంలో సాధించాలో వాడెవడు డిసైడ్ చేయడానికి. కాకపోతే ఒకటే మనం మేక్ షూర్ చేసుకోవాల్సింది ఏంటి, మనం సిన్సియర్ గా పనిచేస్తున్నామా లేదా అనేది ఒకటే మనం చూసుకోవాలి. చైనీస్ బ్యాంబూ వెయిట్ చేయలేదు, ఐదేళ్లు పనిచేసింది. It was getting ready, it was not waiting. Wait for the opportunity అన్నది తప్పు, get ready for the opportunity is right. పని లేదు కదా ఇలా ఉన్నాను ఏంటంటే వెయిట్ చేస్తా ఉన్నాం, నేను పదేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నానంటే you are just ten years old అంతే, you are not ten years experienced. అంటే నీకు అవకాశాలు వచ్చినా రాకపోయినా నువ్వంటూ ఏదో పని క్రియేట్ చేసుకొని చేసుకుంటున్నప్పుడు నీకు అనుభవం అనేది వస్తుంది. అప్పుడు చైనీస్ బ్యాంబూ లాగా ఒక రోజు అంతా నీ కృషి కలిసిన నాడు జమ్మని పైకి వెళ్తావు. So if it is getting late, that's okay, as long as you are focusing on your work, you are in the right track. అది మనం తెలుసుకోవాలి చైనీస్ బ్యాంబూ నుంచి.